యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలం అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. మీ అందరికీ తెలిసిందే, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఏదైతే విజయవాడ సెంట్రల్ నుంచి పోటీ చేస్తున్నారో, వారు విజయవాడ వెస్ట్ నుండి పోటీ చేస్తున్న Shaik Asif గారికి ఎటువంటి సహకారం అందించడం లేదని చెప్పి ప్రజల్లో టాక్ నడుస్తుంది. విజయవాడ సెంట్రల్ నుంచి చేస్తున్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి ముస్లిం ఏదైతే ఓటర్లు ఉన్నారో, సింగనగర్ తదితర ప్రాంతాల ఓటర్లు వారందరూ ఖచ్చితంగా ఏదైతే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు వారి సామాజిక వర్గం మరియు అక్కడ ఎవరైతే కార్పొరేటర్లు, ద్వితీయ శ్రేణి నాయకులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి గెలుపు కోసం రెండు వేల పంతొమ్మిదిలో పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇటు Shaik Asif గారికి పనిచేయకుండా Shaik Asif గారిని ముప్పతిప్పలు పెడుతూ Shaik Asif గారికి సహాయ సహకారాలు అందించకుండా వారందరూ సెంట్రల్ నియోజకవర్గంలో వెళ్లి వెల్లంపల్లి శ్రీనివాస్ గారి దగ్గర ప్రచారం చేయడం అనేది చాలా బాధాకర అంశం అని చెప్పి ఇక్కడ విజయవాడ వెస్ట్ ముస్లింలు చర్చించుకుంటున్నారు. విజయవాడ వెస్ట్ ముస్లింల మనసులలో ఉన్న బాధ కూడా ఏమిటంటే, ఏదైతే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు వారి రాజకీయ జీవితం ప్రజారాజ్యం పార్టీ నుండి మొదలెట్టి దాని తర్వాత బీజేపీ నుండి పోటీ చేసి ఓడిపోయి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం తరపు నుంచి పోటీ చేసి ఆ సీట్ అనేది ముస్లిం అభ్యర్థి సీట్ అని చెప్పి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఒకసారి గెలిపించండి అని చెప్తే ముస్లిం మైనార్టీలందరూ ఐక్యమై వారిని గెలిపించడం జరిగింది. అటువంటి సీట్లో వైకాపా నుంచి పోటీలో ఉన్న ఆయన సెంట్రల్కి వెళ్ళి ఇప్పుడు బోండా ఉమామహేశ్వరరావు గారి పోటీ చేస్తున్న ఆయన ముస్లిం మైనార్టీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సీట్లు అత్యధికంగా కల్పించాలని చెప్పి ఇరవై ఇరవై నాలుగులో కల్పించిన వెస్ట్ సీట్లో వారికి సహకరించకుండా వారి సామాజిక వర్గం ఏదైతే వారికి బీజేపీ నుంచి పోటీ చేసిన చరిత్ర కూడా ఉందో, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు బీజేపీకి వారు వంత పాడుతున్నారా, బీజేపీకి ఓట్లు వేస్తున్నారా? ఏదైతే ముస్లిం అభ్యర్థిని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముస్లిం ఎమ్మెల్యేల సంఖ్యాబలం పెరగాలి అసెంబ్లీలో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన ముస్లిం అభ్యర్థిని ఓడించే అడుగులు పడుతున్నాయా, లేకపోతే వారు కూడా వారికి సైలెంట్ గా సహకరిస్తున్నారా అని చెప్పి విజయవాడ మొత్తం చర్చించుకుంటున్నారు. కావున నేను వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి మనవి చేస్తున్నాను, ఏదైతే ముస్లిం అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయవాడ వెస్ట్ నియోజకవర్గం ఉందో అది సృజనా చౌదరి గారి మీద పోటీ అంటే ఆషామాషి పోటీ కాదు. అటువంటి పోటీలో వారు పూర్తిగా సహకరించాలి. పంతొమ్మిదిలో వారికి ఎవరైతే గెలిపించారో ఆ క్యాడర్ అంతా, కార్పొరేటర్లంతా, వారి సామాజిక వర్గం అంతా విజయవాడలో ఆసిఫ్ గారి కోసం పనిచేయాలి. అట్లాంటిది సెంట్రల్లో పనిచేయడం అనేది ఎంత సిగ్గుచేటు, ఎంత బాధాకరం అనేది వారు గ్రహించాలి. అయితే ఎలాగైతే ప్రజలు మాట్లాడుకుంటున్నారో విజయవాడలో విజయ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఇంకా బీజేపీ పార్టీ వైపు సాఫ్ట్గా ఉండడం లేదా బీజేపీ భావజాలం అనేది వదలలేదు అంటున్నారో, ఖచ్చితంగా ఒకవేళ మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మనసులో అదే పాట పాడుతూ బీజేపీది ఇటు వైకాపాలో పోటీ చేస్తూ అటు ఆసిఫ్ అనే ఒక ముస్లిం అభ్యర్థిని ఓడించాలని కనుక ఆలోచిస్తే ఖచ్చితంగా సింగినగర్ ముస్లిం సోదరులు విజయవాడ సెంట్రల్లో వారు పోటీ చేస్తున్న ఉమామహేశ్వరరావు గారు కేవలం ఇరవై ఐదు ఓట్లతో ఓడిపోయిన చరిత్ర ఉంది. అయితే అటువంటి అభ్యర్థి మీద అమీతుమీ నడుస్తున్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు వారు ముస్లిం అభ్యర్థి అయిన ఆసిఫ్ని గెలిపిస్తే తప్ప వారికి గెలుపు అనేది ఎట్టి పరిస్థితుల్లో వారికి సాధ్యం కాదు. కావున వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఏదైతే ప్రజలు మాట్లాడుకుంటున్నారో, వారి మీద టాక్ నడుస్తుందో, వారు బీజేపీకి సహకరించడం లేదా వారి కులం, సమాజం వారి ఓట్లు ఆసిఫ్ గారికి పడకుండా వేరే పార్టీకి వేయండి అని చెప్పి వారు మౌనం వహించడం లేదా వారికి ఆసిఫ్ గారికి పూర్తిగా సహాయ సహకారాలు అందకుండా చేస్తున్నారనే చెప్పి అపవాదు వారు మూటగట్టుకుంటున్నారు. అది హైకమాండ్ దాకా కూడా వెళ్తుంది. అది విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ముస్లిం ఓటర్ల మీద కూడా ప్రభావం చూపుతుంది. కావున ఇప్పటికైనా తేరుకొని మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు వైకాపా అధిష్టానం, వైకాపా ఏదైతే సెక్యులర్ లౌకిక భావజాలం ఉందో ఆ విధంగా పనిచేస్తూ ఇటు విజయవాడ వెస్ట్ లో పోటీ చేస్తున్న ఆసిఫ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి వారికి పనిచేసిన ద్వితీయ శ్రేణి నాయకులు, కార్పొరేటర్లు, ఆయన సామాజిక వర్గం, కులం, వారి బంధుగణం ప్రతి ఒక్కరిని విజయవాడ వెస్ట్ లో పురమాయించాల్సిన అవసరం ఉంది. లేని పక్షాన ఏ విజయవాడకి సంబంధించిన సెంట్రల్ మరియు వెస్ట్ ముస్లిం సోదర సోదరిమణులు ఉన్నారో వారందరూ కూడా పనిగట్టుకొని ఏ విధంగా అయితే కుట్ర ఆసిఫ్ గారి మీద జరుగుతుందో ఆ కుట్ర ఆ కుట్రకి పోటీగా ఏదైతే విజయవాడ సెంట్రల్లో పోటీ చేస్తున్నారో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, వారికి కూడా ఓటమి తప్పదు అనే విషయం వారు గ్రహించాలి. నేను కూడా నా విశ్లేషణలు ఏ విధంగా అయితే నేను ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ కూటమికి వ్యతిరేకంగా చేస్తున్నానో ఈ అంశంలో కూడా నేను మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని కోరుతున్నాను, హైకమాండ్ని, అయోధ్య రామిరెడ్డి గారిని, ఎవరైతే ముఖ్యులు ఉన్నారో ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. మనం ఇరవై ఇరవై నాలుగులో ఖచ్చితంగా అత్యధికంగా ముస్లిం మైనార్టీలు చేరాల్సిన అవసరం ఉంది చట్టసభల్లో. ఒకవేళ ఆసిఫ్ అనే మన సోదరుని ఎవరైతే కార్పొరేటర్ స్థాయి Andhra Pradesh state minority finance corporation నుంచి ఈరోజు ఎమ్మెల్యే సీటు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నమ్మకంగా ఇచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకండి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారని నేను కోరుతున్నాను. హెచ్చరికలు లేదా బెదిరింపులు లేదా ఈ వేరే ఇతరత్ర పరంగా రాజకీయంగా నేను మాట్లాడగలుగుతాను, కానీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఖచ్చితంగా ఆలోచిస్తారు సహృదయంతో. ఏదైతే వారి మీద అపవాదు నడుస్తుందా లేదా వారు మౌనం వహించారా లేదా వారు కూడా మౌనం అంగీకారం అన్న విధంగా ఇటు బీజేపీకి తన సామాజిక వర్గం ఓట్లు కానీ లేదా ఆసిఫ్ గారికి వ్యతిరేకంగా ఏదైనా పని జరుగుతుంటే దాంట్లో మాత్రం చెప్తున్నాను, మళ్ళీ సింగ్ నగర్ మరియు విజయవాడ సెంట్రల్ ముస్లింలు కూడా వారికి వ్యతిరేకంగా పనిచేయాల్సిన సమయం సందర్భం వస్తుంది. కేవలం ఎన్నికలకు మే పదమూడుకి ఒక ఐదు నుంచి నాలుగు రోజులే ఉన్నది. ఖచ్చితంగా మన YSRCP పార్టీ అధిష్టానం, పెద్దలు అయోధ్యరామిరెడ్డి గారు, తదితరులు, కార్పొరేటర్లు, ద్వితీయ శ్రేణి నాయకులు అందరూ కూడా ఆసిఫ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుని ఆ గెలుపే మన విజయవాడ సెంట్రల్ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి గెలుపుకి నాందిగా పనిచేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.